హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మా వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చాలా రోజులైంది నేను లాంగ్ వీడియోస్ పెట్టక, షార్ట్ వీడియోస్ అయితే దండి పెడుతున్నానులేండి. వ్యూస్ కూడా పర్లేదు, బాగానే వస్తున్నాయి. సబ్స్క్రైబర్లు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు నాకైతే. ఇంకా ఈరోజు చాలామంది అయితే కొన్ని ప్రశ్నలు అయితే అడిగినారండి నన్నైతే, మీ ఊరు ఏది, నీ పేరేంటి అనేసి. నేను చాలా వీడియోస్లో నా పేరు కానీ నా ఊరు కానీ ఏది చెప్పలేదు కదా, అందుకోసమే ఈరోజు అయితే ఈ వీడియో అండి చెప్దామని అనుకున్నాను. ఇంకా లాస్ట్ దాకా వీడియో స్కిప్ చేసుకున్నా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి వైషు, హాయ్ చెప్పు. ఈ పిల్లకి తెలుగు రాదండి, ఓన్లీ కన్నడనే వస్తుంది, కర్ణాటక. ఇంకా నీకేమన్నా తెలుగు వచ్చాక కన్నడ వచ్చా అని అడుగుతున్నారేమో. నాకైతే కొద్ది కొద్దిగా వస్తుందండి, మాట్లాడుతూ ఉంటాను నేనైతే. ఉండే ఉండి ಬಂదే ಇಲ್ಲ ఏనుండి?
ఇడ్లీ చట్నీ.
ఇడ్లీ చట్నీ, ఇడ్లీ చట్నీ తిని వచ్చిందంట. ఇది అండి ఈరోజు అయితే. ఇంకా చాలామంది అయితే ఏందక్కని సబ్స్క్రైబర్స్ అలా పెరుగుతున్నారు అని ప్రశ్న కూడా అడిగినారు, క్వశ్చన్. ఇంకా ఏందో తెలియదండి, నేను కూడా అనుకోలేదు అంతమంది సబ్స్క్రైబర్లు వస్తారని, సక్సెస్ ఇంత జల్దీ అవుతుంది అనేసి అనుకోలేదు నేనైతే. ఇంకా పర్లేదండి, సబ్స్క్రైబర్లు అయితే 6,000 ఉన్నారు సబ్స్క్రైబర్లు అయితే. Thank you so much అండి, మీ వల్లనే, మీ సపోర్ట్ వల్లనే ఇది ఇంత. ఇంకా వచ్చేసి మాకైతే ఫుల్ వర్షాలండి, ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా వారం నుంచి పడుతూనే ఉన్నాయండి వర్షాలు అయితే. చూడండి ఈరోజు మొత్తం. ఇంకా ఏమమ్మా ఎందుకు రావాలమ్మా చెప్పు? ఎందుకు ఆడే చేస్తావా? ఎండ ఈరోజు వచ్చింది, ఎండ వచ్చినందుకు ఇంక కట్టలు మొత్తం ఇట్లా ఆరేసుకున్నాను. ఇంకా అది మా ఇంటికి వచ్చిన కొత్త గెస్ట్ అండి అదైతే. ఇది మా ఇంటి పక్క, మా ఇంటి ముందర ఉన్న ప్లేసు. బాగా వస్తున్నాయి కాబట్టి బాగా అయినాయి చెట్లు. ఇవి మొన్న ఎండాకాలం మొత్తం ఎండిపోయింది, ఇవి ఇప్పుడు బాగా మొలకలు వచ్చినాయి అంతా.
చామంతి పూల చెట్లు.
చామంతిలే పూలు బాగా కాస్తాయి. ఆ పిల్ల ఉమ్మక్క తెచ్చిచ్చిండే ఇవి.
మొక్క గులాబీ పూల చెట్టు కానీ బాగా వస్తున్నాయి.
అది మొన్న పెట్టినాను లక్ష్మి, మొన్న పెట్టినాను. మామిడికాయ చెట్టు అయితే ఎండిపోయింది చూడు.
ఇది మరి ఉదయం చెట్టు అది, అది కాదు, ఇది ఉదయం చెట్టు కాదు, కలర్స్ పూల చెట్టు
పెట్టి అది గుండు మల్లెల చెట్టు అది. కాదు కాదు, అవతల దానిమ్మ చెట్టు ఒకటే ఉంది. చెట్లన్నీ ఇప్పుడు వర్షం వచ్చిన దానికి పర్లేదు బాగా వచ్చినాయి.
చెట్టు.
వాడు ఐదు రకాల పూలు.
తీసుకోవా, పిక్కవా.
ఒక కొమ్మ నిడిచి.
కొమ్మేసి అలా ఇడిచిస్తా నాకు. ఇది అడిగిరి కొమ్ము ఇంకా కొంచెం బలిస్తే బాగుంటది.
కదా. ఆవులు ఇంకా 2 నాలుగు పోతే.
చాట ఏం మీరు చాట్ కూడా ఇలేరా? ఆడ కూర్చోపెట్టుకున్నారు బానే.
ఇదేం చెట్టు? పూల చెట్టు కదా, ఇది పూల చెట్టు.
మల్లె పూలు, అది మొగ్గల చెట్టు.
కింద కింది ఇస్తాను అట్లా కొమ్మ. ఇది చెట్టు తెచ్చిన కొమ్మ ఇది.
యాది? చెట్టు చెట్టు.
చెట్టు తెచ్చింటే ఆలూరులో కదా.
పెద్ద కొమ్మాయి కదా, బాగా పెట్టు, బాగా రావాలి చూడు చెట్టు.
కాదు, ఇట్లే పెట్టాలా, ఇట్లే పెట్టాలా?
ఇట్లా పెట్టాలి.
ఇట్లా ఇడిచి పెట్టాలి కదా అట్లా. రెండు పెడతాను.
రెండు పెట్టి సపరేట్ సపరేట్ పెట్టు, ఒకటి వస్తే రెండు వస్తాయి అట్లా. ఇంకా చెట్టు అయితే అడిగినారండి, ఇంకా తీసి ఇచ్చినాను వాళ్ళకైతే పెట్టుకోండి అనేసి. ఎవరైనా కానీ కనిపిస్తే అడుగుతారు కదా. ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మాదైతే మొత్తం పురుగులు పడిందండి బాగా. మొన్న మందు కొట్టించినాను, ఇంకా పురుగులు అయితే మొత్తానికి తగ్గినాయిలేండి. ఇంకా ఇవి మీకు ఏమన్నా తెలుసా ఈ చెట్ల పేరు ఏంటనేసి, ఈ చెట్లు ఏందనేసి కామెంట్ చేయండి మీకు తెలిసినట్లయితే. ఇంకా ఫుల్ వర్షం అంది ఒక వారం నుంచి అయితే ఇంకా కట్టెలు అయితే పొయ్యి అయితే అంటిలేను, గ్యాస్ మీద చేసినాను. ఈరోజు ఎండ వచ్చింది పర్లేదు అనేసి ఇంక అన్నీ మొత్తం ఆరేసి పెట్టేసినాను ఇట్లా. బావా ఇషు ಹೋಗಮ್ಮ. వర్షం వస్తే మందు చల్దాం అనేసి మందు అన్ని ఇట్లా పెట్టుకున్నామండి సంచులు అయితే. ఇంకా తగ్గలేదు చేనులో అయితే ఇంకా తడి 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 ఉంది మొత్తానికైతే అంతా. ఇది అండి ఈరోజు వీడియో. అవును మీకు చెప్పినాను కదా నా ఊరు నా పేరు ఏంటో మీకు చెప్తాను అనేసి. నా పేరు వచ్చేసి మంజుల అండి నా పేరు. ఇంకా మా ఊరు వచ్చేసి కర్నూలు డిస్టిక్ అండి, ఆస్పరి మండలము, ఒక చిన్న విలేజ్ అండి మాదైతే. చాలామంది అడుగుతున్నారు, అందుకోసమని ఈ వీడియో చేసి పెడుతున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈరోజు అయితే నాకు ఫుల్ పనులు ఉన్నాయండి. ఇంకా శ్రావణ మాసం మూడో శుక్రవారం అండి. ఇంకా రేపు వచ్చేసి శనివారం కదా, పాలు అయితే పోస్తాం మేము వచ్చేసి. పాలు మూడో శనివారం అయితే పాలు వేస్తాము. అందుకోసమని ఇంకా కొన్ని కొన్ని పిండి వంటలు ఇట్లాంటివి చేయడం అయితే ఉన్నాయి. ఇంకా పొలానికి కూడా పోవాలండి. ఇంకా పోయి కొన్ని కాయగూరలు అయితే బాగా కాసినాయి, అవి కూడా తెచ్చుకోవాలా పోయేసి. సర్లేండి ఉంటాను, బాయ్ బాయ్.
బాయ్.
<laughs> నిన్న నేను Vaishu.
Vaishu.
ಎಷ್ಟನೇ ಕ್ಲಾಸ್ ನೀನು?
Baby class.
Baby class. ಅಲ್ಲ, ವೀಸ್ ಬರ್ತಾವಾ ಇಲ್ಲ?
ಬರ್ತಾವ.
బాయ్ బాయ్ అండి, ఉంటా.